అందరికీ ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. అందరికీ హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. అందరూ సంతోషంగా ఉన్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? ఈ పండుగ దినాల్లో మనమందరం ఎంతో సంతోషంతో, సమాధానంతో క్రీస్తును ఆరాధిస్తున్నామంటే దేవుని కృప, దేవుని దయ, దేవుని ఆత్మ ద్వారానే మనకి ఐక్యత కలిగింది. మరి యేసు ప్రభు జన్మించుట ద్వారా ఈ లోకానికి కలిగినది ఏంటి అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ పండుగ చేసుకుంటే మాకేమో వస్తుంది, ఈ క్రిస్మస్ చేసుకుంటే మాకు ఏమి కలుగుతుందని ప్రశ్నించేవారు చాలామంది మనకి కనిపిస్తూ ఉంటారు. యేసు ప్రభు జన్మించుట ద్వారా ఈ లోకానికి ఏమొచ్చిందంటే రక్షణ కలిగింది. ఈ లోకంలో ప్రతి మానవుడు, ప్రతి తల్లి, ప్రతి తండ్రి కావచ్చు, అన్నీ ఇవ్వగలుగుతారు. కానీ రక్షణ ఇచ్చేది మన ప్రభువైన యేసుక్రీస్తే. ఆ సిలువలో మరి మన కొరకు, మనకు రక్షణ అందించడానికి సర్వమానవాళి కొరకు ఏ విధంగా జన్మించాడో, మరణించాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనంలో చూసినట్లయితే మీ కొరకు పుట్టి ఉన్నాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. మీ కొరకు అంటే ఎవరి కొరకు? మనందరి కొరకు. మనకి రక్షణ అనుగ్రహించుటకే ఆయన ఈ లోకానికి వచ్చినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా ఆయన ఎవరికి సంరక్షకుడుగా అంటే రక్షణ ఇస్తున్నాడు చూసినట్లయితే ప్రభు ప్రభు యందు నమ్మికుంచే వారికి, ఆయనను మొరపెట్టే వారికి, భయభక్తులు ఉన్నవారికి, నీతిమంతిగా ఉన్నవారికి, యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు రక్షణ అనుగ్రహిస్తాడు. కీర్తనలు ఇరవై రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో చూసినట్లయితే ప్రభు యందు నమ్మిక ఉంచే వారికి రక్షణ ఇస్తాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంతటా దేవుణ్ణి అంగీకరించి నమ్మికించాలని నమ్మి విశ్వసించు వారి ఎడల దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి మనం నమ్మాలి, విశ్వసించాలి. కీర్తనలు ముప్పై నాలుగు ఆరులో చూసినట్లయితే ఆయనకు నిజంగా మొరుపెట్టే వారికి అతి సమీపంగా ఉండే దేవుడు ఆయనకు మొరుపెట్టే వారందరికీ తోడుగా ఉంటాడు, వారికి ఆశ్రయంగా ఉంటాడు, వారికి కాపాడుతాడు, రక్షిస్తాడు. కాబట్టి ఆయనకు మొరుపెట్టు వారందరికీ దేవుడు రక్షణ అనుగ్రహిస్తాడు. కీర్తనలు ముప్పై నాలుగు ఏడులో చూసినట్లయితే తన యందు భయభక్తులుగా ఉన్న వారందరికీ కూడా దేవుని రక్షణ, దేవుని కృప దేవుడు అనుగ్రహిస్తాడు. నీతిమంతులుగా ఉన్న వారికి కీర్తనలు ముప్పై ఏడు పదిహేడు వచనంలో నీతిమత్వము ఎంతో గొప్పది కనుక ఎవరైతే నీతి కలిగి జీవిస్తారో దేవుడు వారి ఎడల గొప్ప కార్యాలు చేస్తాడు. యథార్థంగా ప్రవర్తించే వారికి సామెతలు ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ప్రభు వలన రక్షింపబడిన వారు ఏమి చేయాలంటే పరిశుద్ధంగాను నీతిగాను ఆయనను సేవించాలి. లూకా సువార్త ఒకటో అధ్యాయం డెబ్బై ఆరో వచనంలో దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా అనుదినము ఆయన రక్షణ ప్రకటించాలి. మొదటి దీని వృత్తాంతము పదహారు ఇరవై మూడులో ఈ కృప ఇశ్రాయేలుకు దేవుడు అనుగ్రహించారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి ప్రకటించలేని స్థితిలో కొంతమంది ఉన్నప్పటికీ కొంతమంది దేవుని అనుసరించిట్లు, కీర్తించిట్లు, దేవుని ప్రకటించిట్లు ప్రథములుగా మనకి కనబడుతూ ఉంటారు. అదేవిధంగా దినమెల్లా ప్రభు కొరకు కనిపెట్టాలి. కీర్తనలు ఇరవై ఐదో అధ్యాయం ఐదో వచనంలో దేవుని కొరకు కనిపెట్టి గొప్ప కార్యాలు చేసిన వారు ఎంతోమంది మనకి కనబడుతూ ఉంటుంది. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఏ విధంగా దేవుని కొరకు కనిపెట్టారో, అబ్రహాము దేవుని కొరకు కనిపెట్టాడు, మోషే దేవుని కొరకు కనిపెట్టాడు, యెహోషువ, కాలేబులు ఏ విధంగా దేవుని కొరకు కనిపెట్టి గొప్ప కార్యాలు చేశారో దేవుని వాక్యము సెలవిస్తుంది. అంతం వరకు మనము సహించాలి, భరించాలి. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూసినట్లయితే అంతం వరకు సహించిన వారికి జీవ కిరీటాన్ని అనుగ్రహిస్తానని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ లోకంలో జీవ కిరీటాన్ని పొందాలన్నా, దేవునితో నడవాలన్నా, దేవునితో జీవించాలన్నా మనం సహించాలి, భరించాలి. యేసు ప్రభు సిల్వ వరకు సహించాడు. జయోత్సవం చేయాలని కీర్తన ఇరవై ఐదో వచనంలో సిల్వ జయోత్సవంతో కూడా తను సహించాడు, భరించాడు. కాబట్టి లేఖనాలు ఈ విధంగా సెలవిస్తున్నాయి. అదేవిధంగా కీర్తనలు ముప్పై ఐదు తొమ్మిదిలో సంతోషించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకంలో అన్నీ ఉంటాయి కానీ సంతోషము సమాధానము ఉండదు. ఒకరి ఎడల ఒకరు ప్రేమగా ఉన్నట్లుంటారు కానీ వారి హృదయం అంతా దేవునికి విరోధమైన ఘోరమైన అంధకారంగా ఉంటుంది. అందుకే దేవుడు సంతోషించాలని కీర్తనలు ముప్పై ఐదు తొమ్మిదో వచనంలో దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటించాలి. కీర్తన తొంభై ఆరు రెండులో ఆయన రక్షణను మనమే ప్రచురపరచాలని, ప్రకటించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని కీర్తనలు నూట ఎనిమిది నూట పద్దెనిమిది ఇరవై ఒకటిలో దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా చూసినట్లయితే ఆయన కట్టడలు నిత్యం పాటించాలి.
మోషే ద్వారా వ్రాయబడిన ధర్మశాస్త్రం ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలు మరి ఇశ్రాయేలు ప్రజలకు బోధించుటకు, కట్టుటకు, నాటుటకు మోషేను నియమించాడో అదేవిధంగా చూసినట్లయితే కీర్తనకారుడు నూట పంతొమ్మిది నూట పదిహేడు వచనంలో ఆయన కట్టడలు నిత్యం పాటించాలని భక్తుడైన దావీదు కూడా కీర్తన రాయడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే ఇతరులను రక్షించాలి. మొదటి కొరింథీ తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూసినట్లయితే తనను తాను రక్షించు కాకుండా ఇతరులను కూడా మనం రక్షిస్తూ ముందుకు సాగాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అపొస్తలుడైన పౌలు ఏ విధంగా సంఘాలను కట్టుతూ, సంఘాలను నాటుతూ ఒక దేశం నుండి ఒక దేశానికి, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు ఈ విధంగా అనేకులను రక్షించుటకు, విడిపించుటకు, విడుదలనిచ్చుటకు అపోస్తుడైన పౌలు ఎన్ని నిందలు పొందాడో, ఎన్ని అవమానాలు పొందాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. సొంత రక్షణను కొనసాగించాలి. పిలిపు రెండో అధ్యాయం పన్నెండో వచనంలో మనకిచ్చిన దేవుడు రక్షణని మనము కాపాడుకోవాలి. దాని ప్రకారం కొనసాగించినట్లయితే దేవుడు ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము పొందుకోవాలి. మొదటి తిమోతి రెండో అధ్యాయం నాలుగో వచనంలో చూసినట్లయితే సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యము మరి యేసే కనుక నేనే మార్గం, సత్యం, జీవమని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనం నిర్లక్ష్యం చేయకూడదని హెబ్రీ రెండు మూడులో దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకంలో నిర్లక్ష్యం ద్వారా ఎన్నో కోల్పోయిన వారు దేవుని వాక్యంలో మనకి కనబడుతుంటుంది. కాబట్టి మనము నిర్లక్ష్యం చేయకుండా దేవుని వాగ్దానం పట్టుకుని ముందుకు సాగాలి. అగ్నిలో నుండి కొందరినైనా లాగి రక్షించాలి. యూదా ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మరి అనేకుల కొరకు మనము ప్రార్థన చేయాలి. అగ్నిలో నుండి కొందరినైనా లాగాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో పడినప్పుడు దేవదూతలు వారిని ఏ విధంగా కాపాడారు? వారి బట్టలు మాసిపోకుండా, వారి చెప్పులు కాలిపోకుండా. ఈ లోకంలో మరి అధికార గర్వంతో ఎంతోమంది అగ్ని లాంటి మహాశ్రమలో పడిపోతున్నారు. అదేవిధంగా చూసినట్లయితే భక్తుడైన అపోస్తుడైన యోహాను ఏ విధంగా మరి అగ్నిగుండంలో వేసినప్పుడు మరి దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నాడు. దేవుని కృపలో మరి ఏ విధంగా రక్షణ అనేకులకు అందించాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనమంతా దేవుని సేవించాలి, దేవుని కీర్తించాలి, దేవుని మహిమపరచాలి. అందరం తలవంచినైతే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదముకు కారణభూతుడా గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ నామాన్ని నిర్లక్ష్యం చేయకుండా నీ వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప సహాయం చేయి. సిల్వ చేయోచంతో ఏ విధంగా యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మాకు మాదిరిగా నీవు గొప్ప కార్యం చేసిన దేవుడు, మమ్మల్ని రక్షించుటకే మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు, పాపులను రక్షించుటకు, విడిపించుటకు, విడుదలనిచ్చుటకు కృప చూపిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దీని మెల్ల నిన్ను స్తుతించుటకు, కీర్తించుటకు నీవే కారణభూతుడిగా నీ ఆత్మతో, నీ శక్తితో, నీ బలముతో, నీ మహిమతో నింపి దీవించి ఇది మొదలుకొని నీ కృపలో స్థిరపరిచి బలపరచమని అంతవరకు సహిస్తూ ముందుకు సాగుటకు నీ ఆత్మ, నీ శక్తి మాకు కలుగునుగాక. నీ జీవం మాలో నింపబడునుగాక. నీ అభిషేకముతో మమ్ము నింపి దీవించి ఆశీర్వదించమని ఏసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ